Hello guys, this is Vinod and uh, you're watching Telugu Experiment with Vinod YouTube channel. Friends, ఈ వీడియోలో మనం లిథియం బ్యాటరీస్ ఎలా చెక్ చేయాలి వోల్టేజ్ని మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. సో మనకు కావాల్సింది ఫస్ట్ మల్టీమీటర్. సో మల్టీమీటర్ నుంచి మనం ఈ త్రీ పాయింట్ సెవెన్ వోల్ట్ని అయితే మనం ఎలా చెక్ చేయాలో కంప్లీట్గా నేర్చుకుందాం. సో ముందుగా అయితే మనం మల్టీమీటర్లో మనకి ఎలా ట్వంటీ వాట్స్కి అయితే మనం ఇక్కడ పెట్టుకోవాలి దీన్ని. సో తర్వాత ఇక్కడ మనకు మైనస్ అండ్ ప్లస్ అయితే ఉంటుంది. సో మైనస్ అయితే బ్లాక్ అండ్ ప్లస్ వచ్చేసి మనకు రెడ్ అనమాట. సో మనం ఇప్పుడు ఈ లిథియం బ్యాటరీస్కి అయితే మనకు మైనస్ని మైనస్కి పెడదాం, మైనస్కి మైనస్ అండ్ ప్లస్కి ప్లస్. సో ఇక్కడ చూడొచ్చు మీరు త్రీ పాయింట్ సిక్స్టీ వన్ అనమాట. త్రీ పాయింట్ సిక్స్టీ వన్ అంటే సో ఇది త్రీ పాయింట్ సెవెన్ అనమాట. సో కొంచెం బ్యాటరీ అయితే లో ఉంది కాబట్టి ఇలా చూపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇప్పుడు ఇది తీసుకుందాం. సో ఇది ఓకే, ఇప్పుడు మనం చెక్ చేస్తాం కాబట్టి ఇప్పుడు మనం ఇది చెక్ చేద్దాం ఒకటి. సో ఇది నార్మల్ బ్యాటరీ అన్న కొంచెం హెవీ, ఇక్కడ చూడొచ్చు మీరు three point four eight. So ఇది ఇంకా బ్యాటరీ లో ఉందన్నమాట. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఇది కూడా అదే. సో చూద్దాం ఇది ఎలా ఉంటుందో. ఇది చూడొచ్చు మీరు three point seven seventy seven ఉంది, త్రీ పాయింట్ సెవెంటీ సెవెన్ అంటే దీంట్లో కొంచెం ఛార్జ్ ఫుల్ ఉందన్నమాట. సో ఇంకా ఫుల్ అయితే ఫోర్ ఫోర్ వాట్స్ కూడా కావచ్చు, ఫోర్ పాయింట్ జీరో కూడా కావచ్చు, లేదంటే three point ninety, four point two ఇలా కూడా కావచ్చు. సో గైస్, I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక like and share, don't forget subscribe.